హలో అండి, నేను ఇప్పుడు ఎమ్మి ఎమ్మి చామగడ్డ పులుసు చేసినానండి. అన్నంలోకి, చపాతీలోకి, పుల్కలోకి చాలా బాగుంటుందండి. ఇది టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి మీరు చూడండి, నేను ఎలా చేసిన అన్నది చూపిస్తాను, చూడండి. హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. ఈరోజు నేను చామగడ్డ పులుసు చేస్తున్నానండి. దానికోసం చామగడ్డ అర్ధ కిలో తీసుకున్నానండి. తీసుకుని ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగినండి. మట్టి ఉంటుంది, నీట్గా కడిగి కుక్కర్లో వేసి ఒక విజిల్ ఉడికించినానండి. ఉడికించి ఇలా కట్ చేసుకున్నా, పొట్టు తీసి ఇలా కట్ చేసి పెట్టుకున్నా. మన వీడియో చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీరు చూస్తుంటే నాకు కూడా చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. నేను ఇప్పుడు ఎలా చేస్తానన్నది చూపిస్తాను. ఇప్పుడు కర్రీ కోసం అండి, చామగడ్డ పులుసు కోసం మూడు ఉల్లిపాయలు తీసుకున్నా. ఇలాంటి కర్రీకి కొంచెం ఉల్లిపాయ ఎక్కువ తీసుకుంటే చాలా బాగుంటుందండి. మూడు ఉల్లిపాయలు తీసుకున్నా, రెండు టమాటాలు తీసుకున్నా, కొంచెం కొత్తిమీరాకు, కొంచెం కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకుని చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు చామగడ్డ పులుసు కోసం స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టినండి. ఇది వేడైంది, ప్యాన్ వేడైపోయింది. నేను తగినంత ఆయిల్ వేస్తున్నా. మీరు మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోవచ్చండి ఆయిల్. ఆయిల్ వేడైందండి. కొంచెం మెంతులు వేస్తున్నాను, మినపప్పు ఒక పావు స్పూను, శనగపప్పు ఒక పావు స్పూన్, ఆవాలు ఒక హాఫ్ స్పూను, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయండి. ఉల్లిపాయలు వేసేస్తున్నా. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. మనం మళ్ళీ కర్రీలో చూసుకోవచ్చు. కొంచెం ఎక్కువ వేసాను, నేను మళ్ళీ కర్రీలో చెక్ చేసుకుంటా. ఒక మూడు ఎండుమిర్చి అండి, కాస్త ఇంగువ. కొంచెము మగ్గిపోయినాయి కదండి ఉల్లిపాయలు, మరీ ఎక్కువ వేగన అవసరం లేదు. మనం అన్ని వేసి వేయించేలోపు అది కూడా మంచిగా వేగిపోతుంది. పచ్చిమిర్చి, కరివేపాకు వేసేస్తున్నా. అలాగే కొంచెం కొత్తిమీరకు, అలాగే ఒక రెండు టమాటాలు ఇలా కట్ చేసి పెట్టి. చాలా మంచిదండి చామగడ్డ, హెల్త్ కూడా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం వేడి వేడి రైస్లో తినాలి కానీ ఒకసారి మూతేసి కొంచెం మగ్గనిద్దాం ఇవి. సో అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఒక టీ స్పూన్ కొంచెం తక్కువ.
ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు అండి. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చామగడ్డ వేయాలి. ఇలా వేసి ఒకసారి కలిపి ఒక సెకండ్ మూతేసి ఉంచుదామండి. ఇది కొంచెం ఇవి మసాలాలు, ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్ట్ గిట్ట చామగడ్డ కొంచెం పడుతుంది. ఇప్పుడు కారం అండి, రెండు టీ స్పూన్ల కారం పడుతుంది. ఒకటిన్నర ఉప్పు పడుతుందండి. నేను ఒకటి వేసిన, ఇది టీ స్పూన్ కొలత, ఒకటి పావు వేస్తున్నానండి. నేను అర్ధ కిలో తీసుకున్నా కదండి చామగడ్డ, అందుకని నాకు పడుతుంది కారం రెండు స్పూన్లు. మనం తక్కువ తీసుకుంటే తక్కువ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ మెంతి పొడి. ఈ కర్రీలో జీలకర్ర పొడి, మెంతి పొడి, ధనియాల పొడి కంపల్సరీ అవసరమైంది. జీలకర్ర పొడి, మెంతి పొడి అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ధనియాల పొడి అయితే మనం ఎట్లాగో వేసుకుంటాం కదా. ఇప్పుడు చింతపండు రసం వేస్తున్నానండి. కొంచెం వేద్దాం ఫస్ట్, తర్వాత తగినంత వేస్తాం. ఇప్పుడు నేను అవసరం ఉన్నంత వేసేస్తున్నాండి. కొంచెం పలసగా తీసుకున్న, వాటర్ ఎక్కువ తీసుకుందామని. ఇప్పుడు కొంచెం బెల్లం వేస్తున్నానండి, కొంచెమే, కానీ బెల్లం వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. మళ్ళా మంచిదే మనకు, కొంచెమే కదా ఎక్కువ. దీంట్లో వేయవలసినవన్నీ వేసేసినండి. కొంచెం ఉడకనిద్దాం. ఇప్పుడు ఇంకా కొంచెం టైం పడుతుందండి. ఇలా కొంచెం చిక్కబడ్డది, ఇంకా కొంచెం ఒక ఐదు నిమిషాలు అయితే మన కర్రీ రెడీ అయిపోతుంది. మనం ఇందులో ఏం లేదు వేసేది, అన్ని వేసినాం కదా, జీలకర్ర పొడి, మెంతి పొడి, ధనియాల పొడి. ఇందులో అయితే మాత్రం ఇవే పొడులు వేస్తామండి, వేరేటి ఏవి వేయము. బెండకాయ పులుసు, కాకరకాయ పులుసు లాగానే ఉంటుంది, సేమ్ అంత టేస్ట్ ఉంటుంది వేడి వేడి రైస్ తోటి. ఇంకొక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తానండి. వేడి వేడి రైస్లా, చపాతీలా, దోశకు చాలా బాగుంటుందండి. హలో అండి, ఇప్పుడు చామగడ్డ పులుసు రెడీ అయిపోయిందండి. ఇలా చూడండి, మనకి ఈ మాత్రం ఉండాలండి చిక్కగా, ఇంకా చిక్కగా ఉండొద్దు, చల్లారితే ఇంకా కొంచెం దగ్గరికి వస్తుంటుంది. ఈ టైంలోనే మనం బంద్ చేసుకోవాలి. ఇప్పుడు అయిపోయిందండి. నేను కొత్తిమీర ఆఫ్ చేసి ఆఫ్ వేస్తున్నా ఆఫ్ చేస్తున్నా. చాలా బాగుంటుందండి వైట్ రైస్కు, చపాతీకి, పుల్కకు, పరోటాకు బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.